నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర వాయుగుండం శుక్రవారం మధ్యాహ్నానికి తుపానుగా మారినట్లు భారత వాతావరణ శాఖ పేర్కొంది. దీనికి ఫెంగల్గా నామకరణం చేశారు. ఇది పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ ఇవాళ మధ్యాహ్నానికి కరైకల్, మహాబలిపురం మధ్యలో తీరం దాటే అవకాశం ఉందని వెల్లడించింది. ఆ సమయంలో తీరం వెంబడి గరిష్టంగా గంటకు తొంభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయంది. ఆకస్మిక వరదలు వచ్చే ప్రమాదమున్న నేపథ్యంలో లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని విపత్తుల నిర్వహణ సంస్థ ఎండీ కూర్మనాథ్ సూచించారు. రాష్ట్రంలోని కొన్ని ప్రాంతాల్లో భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని విశాఖ తుపాను హెచ్చరికల కేంద్రం ఇన్ఛార్జ్ డైరెక్టర్ కేవీఎస్ శ్రీనివాసరావు పేర్కొన్నారు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, వైఎస్ఆర్ జిల్లాల్లో ఆకస్మికంగా వరదలు వచ్చే ప్రమాదముందని హెచ్చరించారు. సముద్రం అలజడిగా మారిన నేపథ్యంలో మత్స్యకారులు సోమవారం వరకు వేటకు వెళ్లరాదని సూచించారు. కృష్ణపట్నం పోర్టుకు మూడో నంబరు, విశాఖపట్నం, మచిలీపట్నం, నిజాంపట్నం, కాకినాడ, గంగవరం పోర్టులకు రెండో నంబరు హెచ్చరికలు జారీ చేశారు. తుపాను ప్రభావంతో తమిళనాడులోని ఏడు జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు. నాగపట్టినం, మైలాడుదురై, తిరువారూరు, కడలూరు, తంజావూరు, విళుపురం జిల్లాలకు విపత్తు నిర్వహణ దళాల్ని పంపించారు. ప్రభావిత జిల్లాల్లో రెండు వేల రెండు వందల ఇరవై తొమ్మిది సహాయక కేంద్రాల్ని సిద్ధం చేశారు.